వినేవాడు కాదు.
హ్మ్.
ఆయన్ని ప్రసన్నం చేసుకోవడమే ఉంటే చాలు, ఎవరికైనా పదవులు వచ్చేస్తే లేకపోతే ఎవరైనా వెళ్ళిపోతారు.
హ్మ్. అవును.
చంద్రబాబు నాయుడు అట్లా కాదు, ఫైనల్గా తను తీసుకునే నిర్ణయమే అమలు చేస్తాడు.
హ్మ్.
కానీ ఎదుటి వాళ్ళ మాటలు విన్నట్టు ఫీల్ క్రియేట్ చేస్తాడు ఆయన.
హ్మ్. అవును. హ్మ్.
అందరినీ కూర్చోబెడతాడు, మాట్లాడతాడు, వాళ్ళందరినీ మాట్లాడినిచ్చి ఫైనల్గా తప్పదు మనకు కొన్ని కొన్ని ఇతను పెడదాం అనుకుంటున్నాంలే అంటారు.
హ్మ్. అవును. అవును.
ఈలోపు ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినా ఎంపీ క్యాండిడేట్ అయినా అంతా ఆయన డెసిషన్ తీసేసుకుని వచ్చి ఉంటాడు.
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
కానీ ఇక్కడ మీ అభిప్రాయం ఏంటి, మీ అభిప్రాయం ఏంటి, నాలుగైదు పేర్లు వస్తున్నాయని చెప్తాడు. అందరిది అయిపోయాక సరే మీ అందరి మాటలు విన్నాక నా డెసిషన్ అయితే ఇది అని చెప్తాడు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇది మీరు కన్విన్స్ చేయండి అని చెప్తాడు, కన్వే చేయండి అని చెప్తాడు.
అంతే. హ్మ్.
అంటే వాళ్ళ మాటలు విన్నట్టు ఉంటుంది, ఫైనల్గా తన మాటే నెగ్గుతుంది.
ఇంకా అలాంటప్పుడు వాళ్ళ అభిప్రాయాలు ఎందుకు తీసుకోవడం? హ్మ్.
అలా కాదుగా, ఆ ఫీలింగ్ క్రియేట్ కావాలి, మనందరి మాటలు వింటాడు, ప్లస్ అందులో కొన్ని కొన్ని విన్నట్టుగా కూడా ఉంటుంది.
రాజకీయం. హ్మ్. అది. ఆ! మేము కూడా మీరు చెప్పింది విన్నాం. హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
ఇప్పుడు మీకు లక్ష రూపాయలు కావాలండి, ఓ ఐదు వేలు ఇచ్చినా సరే మీరు సంతృప్తి పడిపోతారు.
వాళ్ళ సంతృప్తి కోసం. హ్మ్. హ్మ్. అది. హ్మ్.
ముందు అలాంటి ఆ తృప్తిని మిగులుస్తారు ఆయన.
హ్మ్.
అది jagan కి చేత కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
మొహానే చెప్తా, ఇతందేంటి మొండితనం.
హ్మ్.
రాజశేఖర రెడ్డి కూడా ఇదే మొండితనం.
అవును. ముక్కుసూటిగా.
పాతిక సంవత్సరాల పాటు రాజశేఖర రెడ్డి సీఎం కాలేకపోవడానికి కారణం అదే.
హ్మ్. ఆ!
నేను వీడికి టికెట్ ఇవ్వమన్నాను, ఇవ్వు, అక్కడ వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కన్విన్స్ చేయాలంటే అది నువ్వు చూసుకోపో అంటాడు.
ఆ! హ్మ్. ఆహా! ఓకే.
అట్లాగే చాలా ఏళ్ళు నడిచిపోయింది.
హ్మ్.